BSNEWS Wanaparthy జిల్లా తెలంగాణలో అభివృద్ధి, సంక్షేమం రెండు జోడెద్దుల్లా పరిపాలన మంత్రులు జూపల్లి, పొంగులేటి, వాకిటి శ్రీహరి. ఇందిరమ్మ ఇళ్ల గృహ ప్రవేశాల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం మంగంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమంలో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పశువర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి తో కలిసి రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల యజమానులకు నూతన వస్త్రాలు అందజేశారు. వనపర్తి జిల్లాలో ఇప్పటికి ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాగా, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండ్ల నిర్మాణం చేపట్టి, ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం అని తెలియజేశారు. ఇందుకోసం ఒకటి పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయల లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వనపర్తి ఎమ్మెల్యే తూడి మెగా రెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, ఇతర అధికారులు పాల్గొన్నారు. బిఎస్ BSNEWS జ. బిఎస్.